మహిళల ఆరోగ్యమే కుటుంబ ఆర్థిక అభివృద్ధికి బలం ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు. నరసరావుపేట మండలం యలమంద గ్రామంలో నిర్వహించిన స్వర్ణ గ్రామ ఆరోగ్య దర్శిని కార్యక్రమంలో బీసీ వెల్ఫేర్ శాసన కమిటీ సభ్యులు, నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ కృతికా శుక్లా, జిల్లా వ్యవసాయ అధికారి జగ్గారావు, ఐసిడిఎస్ జిల్లా ప్రాజెక్టు మేనేజర్ ఉమాదేవి, జిల్లా వైద్య శాఖ అధికారి రవికుమార్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు మాట్లాడుతూ మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే కుటుంబం ఆర్థికంగా అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు. ప్రజల ఆరోగ్య రక్షణ కోసం రాష్ట్ర ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలను అమలు చేస్తోందని తెలిపారు. గ్రామీణ ప్రాంత ప్రజలకు వైద్య సేవలను చేరవేయాలనే ఉద్దేశంతో ప్రతి నెల 2 రోజులు ప్రతి గ్రామానికి 104 వైద్య సేవల వాహనం అందుబాటులోకి వస్తోందని, అందరూ తప్పనిసరిగా వైద్య పరీక్షలు చేయించుకోవాలని సూచించారు. రోగాలు రాకముందే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, రోగం వచ్చిన తర్వాత పాటించాల్సిన నివారణ చర్యలపై ప్రజలు అవగాహన కలిగి ఉండాలని ఆయన అన్నారు. స్త్రీ శిశు సంక్షేమ శాఖ ద్వారా గర్భిణీలు, బాలింతలు, చిన్నారులకు పౌష్టిక ఆహారం అందజేస్తున్నామని, కిషోర బాలికలలో రక్తహీనత నివారణకు ప్రత్యేక కార్యక్రమాలు చేపడుతున్నామని వివరించారు. పేద ప్రజలందరూ ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధి పథకాలను సద్వినియోగం చేసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. అలాగే బాల్య వివాహాల నిర్మూలనపై, పిల్లలు విద్యా ప్రాముఖ్యతపై అవగాహన కల్పిస్తూ తల్లిదండ్రులు పిల్లలను తప్పనిసరిగా పాఠశాలకు పంపాలని సూచించారు.